అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ ఫార్టీ ఎయిట్. శ్రీనిక అమ్మను చూడటానికి కూడా రాలేదు అని మన్వి కోపం తెచ్చుకుంటుంటే వంశ్ సర్ది చెప్తాడు, ఆఫీస్ వర్క్ వల్ల రాలేకపోయిందని. కానీ మన్వితకి ఏదో డౌట్ వస్తుంది మనసులో, బావ ఎందుకంత ఆలోచిస్తున్నాడు, శ్రీనిక గురించి చెప్తున్నప్పుడు ఎందుకంత బాధగా అయిపోతున్నాడు, అమ్మకి ఇలా ఉంటే తను అసలు కాల్ చేయకుండా అయితే ఉండదు, అమ్మంటే తనకి ప్రాణం, అలాంటిది ఇప్పుడు కనీసం ఫోన్ కానీ మెసేజ్ కానీ లేదు, తను ఏమన్నా ప్రాబ్లంలో ఉందా అని తన ఆలోచనలు పరిపరి విధాలా వెళ్తుంటాయి. వంశ్ తనను అబ్జర్వ్ చేసి, ఓకే మన్వి నేను వెళ్తాను అని పైకి లేస్తాడు. ఒక్క హాఫ్ అన్ అవర్లో వంట చేసేస్తాను, తినేసి వెళ్ళండి బావా అంటుంది మన్వి నవ్వుతూ. మీ అక్కతో ఇంకా నాకు పెళ్లి కాకముందే నన్ను ఏడిపించడానికి నీ ప్రయోగాలన్నీ నా మీద చేస్తున్నావా మన్వి? మీ అక్కతో నేను చాలా లైఫ్ ఊహించుకున్నా కాబట్టి నన్ను వదిలేయమ్మా అని చేతులెత్తి దండం పెడతాడు. మన్విత సీరియస్గా బావా మిమ్మల్ని అంటూ మీదకు వెళ్ళేసరికి వంశ్ పరిగెడతాడు. తనని ఇల్లంతా తెప్పిస్తుంటే రవీంద్ర గారు వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి మనసులో పెళ్లి కాకముందే మమ్మల్ని తన మనుషుల్లో అనుకుని మాతో ఇంత బాగా కలిసిపోతున్నాడు, నిజంగా మా శ్రీనిక చాలా అదృష్టవంతురాలు అనుకుంటారు. వంశ్ దొరకక మన్విత ఆగిపోయి ఏడు మొహం పెట్టేసరికి వంశ్ ఆగి మన్విత దగ్గరికి వెళ్ళి తన తల మీద చేయి పెట్టి, సరదాగా అన్నానురా, అయినా బావగా నిన్ను ఏడిపించకూడదా, ఆ రైట్ నాకు లేదా అంటాడు. అయ్యో అలా ఏం లేదు బావా, ఇలా ఏడు మొహం పెడితే మీరు దొరికిపోతారని అంటూ వంశ్ మళ్ళీ తప్పించుకోకుండా చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది మన్వి. అమ్మ దొంగ, నీలో ఇన్ని తెలివితేటలు ఉన్నాయని మీ అక్క చెప్తూనే ఉండేది అంటుంటే రవీంద్ర గారు అమ్ములు అబ్బాయిని వదులు అంటారు సీరియస్గా. వంశ్ ఆయన వైపు తిరిగి, అయ్యో అంకుల్ తన్నేమీ అనకండి, ఎంత అల్లరి చేసినా మన్వి ఎప్పుడు నాకు చెల్లెల్లానే కాబట్టి తన అల్లరిని నేను భరిస్తాను అంటాడు మన్వితను చూస్తూ. మన్విత వంశం చూసి, thanks బావా, ప్రతివాడు అమ్మాయి దగ్గర ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుందని చూసేవాడే, అక్కమొగుడంటే తండ్రితో సమానం, అయినా మరదలను కూడా తప్పుడు దృష్టితో చూసే బావగారులు కూడా ఉన్నారు, కానీ మీరు మాత్రం నన్ను బావ అనే హక్కుతో కాకుండా నన్ను చెల్లిగా భావిస్తున్నారు చూడండి, I'm very happy. మీరు శ్రీనికని హస్బెండ్గా రావటం నిజంగా మా అక్క అదృష్టం అని ఎమోషనల్ అవుతుంది. వంశ్ మన్విత భుజం చుట్టూ చెయ్యేసి, ఎందుకు మన్వి ఎమోషనల్ అవుతావు, మన్విత చాలా స్ట్రాంగ్ అని ఎవరినైనా ఒక ఆట ఆడిస్తుందని మీ అక్క చెప్పేది, అంటే అదంతా అబద్ధమా అంటాడు కళ్ళెగరేసి. మన్విత కళ్ళు తుడుచుకుని, ఓహో తను చెప్పింది నిజమే, I'm very strong girl అంటుంది. వంశ్ మన్విత తల మీద తట్టి that's my girl అంటాడు. బావగారికి చేతివాటం ఎక్కువే, అందుకే ఇప్పటి నుండే కొడుతున్నారంటుంది తల రుద్దుకుంటూ. వంశ్ నవ్వుతూ, అంతేగా మరదలైనా చెల్లివైనా నువ్వేగా అంటాడు. మన్విత రవీంద్ర గారు నవ్వుతుంటే వంశ్ కాల్ వస్తుంది. వంశ్ ఫోన్ చూసి, ఓకే అంకుల్ ఇంపార్టెంట్ కాలు, నేను వెళ్తాను, మళ్ళీ రేపు వస్తానని చెప్పి తను వెళ్ళిపోతాడు.
బావ చాలా మంచివాడు కదా నాన్న అంటుంది మన్వి. రవీంద్ర గారు అవును అమ్ములు అంటారు. మన్విత టైం చూసి నేను వెళ్ళి వంట చేస్తాను నాన్న అంటుంది. ఇప్పుడెందు లేరా, ఈరోజు బయట తెచ్చేస్తానులే అంటారు. వద్దు నాన్న, అమ్మ కోసమైనా చేయాలి కదా, అదే మనం చేసేస్తానని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నా ఇద్దరు పిల్లలు కొడుకులేని లోటును తీరుస్తూ కొడుకు ముఖ్యం కాదు, కొడుకైనా కూతురైనా బాధ్యతగా ఉండటం ముఖ్యమని నిరూపిస్తున్నారు. ఇలాంటి పిల్లలు పుట్టడం నిజంగా నా అదృష్టం అని పొంగిపోతారు రవీంద్ర గారు. శివాంశు కిందకు వచ్చేసరికి అనసూయ గారు హాల్లోకి వస్తూ నాన్న శివ్ శ్రీనికేదిరా అని అడుగుతారు. తన పైనుంది నానమ్మ అంటాడు. తన కింద పిలు, పూజ చేయాలి అంటారు అనసూయ గారు. వస్తుందిలే నానమ్మ, మళ్ళీ నేను వెళ్ళి పిలవడం ఎందుకు అంటాడు శివాంశ్ కొంచెం చిరాగ్గా. ఎందుకురా అంత చిరాకు, వెళ్ళి పిలవడం దేనికి, అమ్మాయికి ఫోన్ చేయి తనే కిందకు వస్తుంది కదా అంటారు ఆవిడ. తనకి ఫోన్ లేదు నానమ్మ అంటాడు శివాంశ్. అదేంట్రా ఇప్పటి కాలం పిల్లలు ఫోన్ లేకుంటే పొద్దే గడవదు, అలాంటి తన దగ్గర ఫోన్ లేదా, మంచి అలవాట్లు ఉన్న పిల్లే అంటారు అనసూయ గారు. శివాంశ్ మనసులో నేను లాక్కుంటే తన దగ్గర ఫోన్ ఎలా వస్తుంది, దీనికి కూడా తనను మెచ్చుకోవడమేనా, అయినా ప్రతీది తనకు అనుకూలంగా మారితే ఎలా, తనని బాధ పెట్టాలనే కదా బలవంతంగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది అనుకుంటుండగా, సరే మేం చేయడానికైనా తన ఫోన్ ఉండాలి కదా, అందుకనే తన కోసం ఫోన్ తీసుకురా శివ్ అంటారు ఆవిడ. తనకి ఫోన్ వాడటం పెద్దగా ఇష్టం ఉండదు నానమ్మ, అందుకే ఇక్కడికి వచ్చాక ఇంట్లోనే ఉంటాను కదా, నాకెందుకు ఫోను వద్దు అన్నదని చెప్తాడు శివ్. తను అలానే అంటుందిలే, నేను శ్రీనితో మాట్లాడతాను కానీ సాయంత్రం వచ్చేటప్పుడు మంచి కొత్త ఫోన్ కొనుక్కునిరా అని అంటారు ఆవిడ. ఇకేం చెప్పినా నానమ్మ డౌట్ వస్తుందేమో అని ఆ అమ్మాయితోనే చెప్పిస్తా సరే అనుకుని, సరే నానమ్మ నేను వెళ్తున్నా బాయ్ అంటాడు శివ్. అనసూయ గారు ఎక్కడెక్కడా వెళ్ళేది, ఇప్పుడేగా పరిపూర్ణ దంపతులు అయ్యారు, అందుకే ఇద్దరూ కలిసి పూజ చేసి మన కులదైవం దగ్గరకు వెళ్ళేసి రండి అంటారు. ఇప్పుడు అవన్నీ కుదరవు నానమ్మ, కొత్త కంపెనీ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడాలి, లేదంటే చిన్నాకి ప్రాబ్లం అవుతుంది అంటాడు శివ్. అవును శివ్, చిన్నోడు వస్తానన్నాడు ఇంకా రాలేదేంటి అని అడుగుతారు అనసూయ గారు. తన ఫ్రెండ్ వాళ్ళ మదర్కి బాగాలేదంట నానమ్మ, రెండు రోజుల్లో వస్తానన్నాడు. ఏంటో ఊర్లో ఉన్నాడన్న మాటే కానీ నెలకి రెండు సార్లు ఇంటికి వస్తున్నా వాడు చాలా దూరంగా ఉన్నట్టే ఉంటుందంటారు ఆవిడ బాధగా. దేవిక గారు వచ్చి ఎందుకో చిన్నాన్ని చూడాలనుంది శివ్, ఒకసారి కాల్ చేసి రమ్మని చెప్పు నాన్న అంటారు. శివాంశు దేవిక గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం చుట్టూ చెయ్యేసి, ఇంకొక రెండు నెలలమ్మా, తర్వాత వాడు మన దగ్గర ఇంట్లోనే ఉంటాడు కదా, ఎందుకంత బెంగ పెట్టుకుంటున్నావు చెప్పు అంటాడు ప్రేమగా. ఈ మధ్య చిన్న చాలా డల్గా కనిపిస్తున్నాడు, సరిగా కాల్ మాట్లాడటం లేదు, ఇంటికి రమ్మన్నా ఏదో ఒకటి చెప్తున్నాడు, అందుకే కొంచెం టెన్షన్గా ఉంది నాన్న వాడి గురించి అంటారు ఆవిడ. అలా ఏం లేదమ్మా, ఫైనల్ ఎగ్జామ్స్ కదా, ప్రిపరేషన్లో బిజీగా ఉండుంటాడు అని దానికే కంగారు పడితే ఎలా చెప్పు అంటాడు.
ఒకసారి వచ్చి వెళ్ళమని చెప్పు నాన్న, నువ్వు చెప్తే వింటాడు, మేమేం చెప్పినా దానికి ఏదో ఒకటి చెప్తాడు అంటారు అనసూయ గారు. శివాంశ్ నవ్వి సరే నానమ్మ అంటాడు. సరే నాన్న నువ్వు వెళ్ళి శ్రీనికను పిలుచుకురా అంటారు దేవిక గారు. అమ్మ నాకు చాలా వర్క్ ఉంది, నేను వెళ్ళాలంటాడు కొంచెం కోపంగా. దేవిక గారు శివాంశ్ కోపం చూసి ఏమనలేక సరే శివ్ నువ్వు వెళ్ళి నేను వెళ్ళి పిలుస్తానులే అని చెప్పి వెళ్తుంటారు. శివాంశ్ కూడా డోర్ వరకు వెళ్తాడు. దేవిక గారు పైకి వెళ్ళడానికి వెళ్తూ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతారు. అనసూయ గారు అది చూసి కంగారుగా దేవి అని అరుస్తారు. శివాంశ్ ఆ అరుపుకు వెనక తిరిగి వాళ్ళ అమ్మని చూసి పరుగున ఆవిడ దగ్గరకు వెళ్ళి అమ్మ అమ్మ అని పిలుస్తూ చెంప మీద తడుతూ ఉంటాడు. ఇంతలో మైదర్ గారు కూడా వాళ్ళ అరుపు పరుగున వస్తారు. దేవిక గారిని అలా చూసి ఆవిడని పట్టుకుని దేవి దేవి అని పిలుస్తుంటే నాన్న మీరెళ్ళి కారు తీయండి క్విక్ అని చెప్పి వాళ్ళ అమ్మగారిని తన చేతుల్లో తీసుకుని బయటకు వెళ్తుంటే శ్రీనిక పైనుండి కిందకు వస్తూ అక్కడ అందరూ కంగారుగా ఉండడం శివాంశ చేతుల్లో దేవిక గారిని చూసి పరిగెడుతూ వచ్చి బామ్మ ఏమైంది అని అడుగుతుంది. దేవిక ఉన్నట్టుండి కింద పడిపోయింది శ్రీనిక, శివ్ హాస్పిటల్లో తీసుకెళ్తున్నాడు, నేను వెళ్దామంటే మీ తాతయ్య జ్వరంగా ఉంది, నువ్వు ఇక్కడే ఉండి మీ తాతయ్యని చూసుకో తల్లి, నేను దేవి కోసం వెళ్తాను అనగానే మీరేమీ కంగారు పడకండి బామ్మ, అత్తయ్యకి ఏమీ కాదు, మీరు తాతయ్య దగ్గర ఉండండి, అత్తయ్య కోసం నేను వెళ్తాను హాస్పిటల్కి అని శివాంశ్ వెనకే తను కూడా ఫాస్ట్గా వెళ్తుంది. మహిదర్ గారు కారు తీసి శివాంశ్ కోసం డోర్ తీసి డ్రైవింగ్ సీట్లోకి వెళ్తుంటే నాన్న మీరు అమ్మ దగ్గర కూర్చోండి నేను డ్రైవ్ చేస్తా అని కారు స్టార్ట్ చేస్తాడు శివాంశ్. శ్రీనిక వెనుక వచ్చేసరికి శివాంశ్ ముందరకు వెళ్తాడు. వెనుక తను పిలుస్తున్నది వినిపిస్తున్నా కారు ఆపకుండా ముందుకు వెళ్ళిపోతాడు. శ్రీనిక బయటకు వెళ్ళి ఆటోని తీసుకుని కారు వెనకే వెళ్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. కొంచెం గొంతు ఇబ్బందిగా ఉండటం వల్ల చిన్నది ఇచ్చాను, రేపటి నుండి యథావిధిగా ఇస్తాను. Thank you.